పేదింటి ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ఓ వరమని ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. బుధవారం చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో స్థానిక తహసీల్దార్ మాలతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం పేదలకు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, ఇల్లు లేని పేదలకు ఒక డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్యానికి ప్రాధాన్యతను ఇస్తుందని, నియోజకవర్గంలోని రామాయంపేట పట్టణంలో రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మించుకోవడం జరుగుతుందన్నారు. ప్రతి పేదవాడు సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో సన్నబియ్యం పథకం ద్వారా పేదలకు సన్నబియ్యం అందజేయడం జరుగుతుందని తెలిపారు. మెదక్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చడం జరుగుతుందని తెలిపారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగిందని, మళ్లీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనే ఇందిరమ్మ ఇండ్లు అందించడం జరుగుతుందన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మెదక్ నియోజకవర్గం ఏడుపాయల దేవస్థానం అభివృద్ధి కోసం మెదక్ పట్టణానికి పట్టణంలోని చర్చి అభివృద్ధి కోసం నిధులు ఇవ్వడం జరిగిందని, గతంలో గత ముఖ్యమంత్రి మెదక్ వచ్చి నిధులు ఇస్తున్నట్లు పేపర్ చూపించాడు తప్ప ఎక్కడా కూడా నిధులు మంజూరు చేయలేదన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి స్థానిక అధికారులకు, మా శంకరంపేట్ మండల్ ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి నా ప్రియమైన మరి నేను ఇంతకుముందు మరి ఇంతకుముందు పాపన్నపేటలో కూడా అదే చెప్పిన, ఇంతకుముందు ఏ ప్రసంగంలో అయినా కానీ మరి ప్రజలకు తెలవాలనే ఒక ఉద్దేశంతో ఒకటే చెప్తా ఉన్నా. మరి గత పదేళ్ళు కొంచెం మీరు జరుగుతారు కనిపిస్తుంది, ఇప్పుడు కూడా చెప్తా ఉంటా, గత పదేళ్ళు కనీసం మనం ఏం తింటున్నాం మిమ్మల్ని పదేళ్ళల్లా ఒక రేషన్ కార్డు లేదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, మనం పట్టించుకునేటోడు లేడు, మనం ఏం తింటున్నాము, మనం ఏం చేస్తున్నాం, కనీసం మన బాధలు చెప్పుకుందామన్నా మన ముందుకు ఎవరు రాకపోతున్నారు. అట్లాంటిది మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే దాదాపు పద్దెనిమిది నెలల్లో మరి బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఓ చిన్న ఉదాహరణ చెప్తా. మీ అందరు సన్నబియ్యం మీకు వస్తున్నాయి. సన్నబియ్యం ప్రభుత్వం వచ్చినాక మరి మా మహిళా సోదరుమణులు బాగుండాలా, మా గ్రామ కుటుంబ సభ్యులు బాగుండాలా, వాళ్ళు మంచి భోజనం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మన ఇందిరమ్మ రాజ్యంలో మనం సన్నబియ్యం ఇచ్చుకుంటా ఉన్నాం. గత పదేళ్లల్లా కనీసం ఒక ఇల్లు ఇయ్యలే, అదే మనం వచ్చినాక మరి ఇందిరమ్మ ఇల్లులు ఇవాళ ఇస్తా ఉన్నాం. మరి ఏ గ్రామంకి పోయినా మనకు కనిపించేది ఏ ఇల్లు కనిపిస్తుంది? ఇందిరమ్మ ఇల్లులే కనిపిస్తాయి. అంటే ఇంతకు ముందు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే పదేళ్ల తర్వాత మరి మన ప్రభుత్వం వచ్చినాక మనమే ఇస్తున్నాం తప్ప పదేళ్ళు ఉట్టి మాయ మాటలు, మోసపు మాటలు చెప్పడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. పదేళ్ళు వీళ్ళు ఏం చేసినారంటే ఎన్నికలు రాగానే మాయ మాటలు చెప్పాలా, మోసపు మాటలు చెప్పాలా, ఆగం చేయాలా, ఓట్లు గుద్దిపించుకోవాలా. ఇంతకుముందు ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా మన మెదక్కి కానీ ఏడుపాయలకు కానీ రాని పరిస్థితి. పదేళ్లలో ఒక్కసారి కూడా రాలే.
పదేళ్లలో ఒక్కసారి కూడా రాలే. అదే ఎన్నికలు రాగానే ఓ నేను వంద ఇచ్చేస్తా, వెయ్యి కోట్లు ఇచ్చేస్తా, రెండు వేల కోట్లు ఇచ్చేస్తా అని చెప్పి మాయమాటలు చెప్తుంది పదేళ్ళ దాకా. అదే మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇప్పుడు రేపైతే ఓట్లు లేవు, రేపున్నాయా? మీరు గెలిపించారు నన్ను, మీ బిడ్డను మీరు గెలిపించుకుర్రు. నేను ఎన్నికల ముందు మాయమాటలు మోసం మాటలు చెప్పలే, ఎన్నికల తర్వాత ఇప్పుడు కూడా చెప్పా. అట్లాంటిది మరి మీరు నన్ను గెలిపించిన వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా ఇవాళ ఏడుపాయల చర్చి కానివ్వండి, మన ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, బ్రహ్మాండంగా ఇవాళ అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మన అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ ఏ తాండాలో చూసినా కొత్త రోడ్లు పడతా ఉన్నాయి, ఎక్కడ చూసినా రోడ్లు పనులు అవుతా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా మనం మన కోసం అభివృద్ధి అలా చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్ మీద బ్రహ్మాండంగా రెండు రెండు వందల కోట్లతోటి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో మరి బ్రహ్మాండంగా మన పిల్లలు మంచిగా చదువుకోవాలని స్కూల్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే మన పిల్లలు చదువుకోవాలనే కదా మనం అనుకుంటాం, దానికన్నా ఎక్కువ ఏమనుకుంటాం? ఒకటి విద్య, ఒకటి వైద్యం ఒకటి. మనకేమైనా ఆరోగ్యం ఖరాబ్ అయితే మంచి ఆసుపత్రి ఉండాలి, మన పిల్లలు మంచి స్కూల్లో చదువుకోవాలి, ఇదే కదా మనం అనుకునేది. ఈ పదేళ్ళు ఏం పట్టించుకోలే, కనీసం మన పిల్లల చదువు పట్టించుకోలే, మన ఆరోగ్యం పట్టించుకోలే, మనం ఏం తింటున్నామో పట్టించుకోలే. అట్లాంటిది మరి వాళ్ళు వచ్చినాక స్కూల్ స్కూల్ నడుస్తూ ఉన్నది, మెడికల్ కాలేజ్ ప్రారంభమైంది, హాస్పిటల్ బ్రహ్మాండంగా నడిపిస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మరి గత పద్దెనిమిది నెలల్లోనే మనం చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్తలేను, చేసిన కార్యక్రమాలే మీకు చెప్తా ఉన్నా. ఇవాళ ముఖ్యమంత్రి అదైతే ఏం అబద్ధం ఆడడానికి ఏముంటుంది చెప్పండి. ముఖ్యమంత్రి గారు వచ్చిర్రు, వచ్చి మనకు అభివృద్ధికి పైసలు ఇచ్చిండు, పోయిండు, స్కూల్ శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా మేము ఉన్నాయే చెప్తున్నాం. కనీసం మరి నేను గెలిచిన వెంటనే అన్ని స్కూళ్ళలో పోతే కనీసం బాత్రూమ్లు కూడా ఏడలేవు ఆడపిల్లలు. మన ఆడపిల్లలు చదువుకుంటే అలా బాత్రూమ్లు కూడా లేవు. అట్లాంటిది అలా ప్రతి స్కూల్లో కూడా ఆడపిల్లలకు మరుగుదొడ్లు ఉండాలా, బాత్రూమ్లు ఉండాలనే ఉద్దేశంతో ప్రతి స్కూల్లో కూడా ఇవాళ బాత్రూమ్లు కట్టుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఒకటే చెప్తే, ఎన్నికల ముందు మాటలు చెప్పాలా, ఎన్నికల తర్వాత కనిపించకుండా పోవాలా, మాకు రావు. ఏదున్నా నేను బతుకున్నంత కాలం, మీరు బతుకున్నంత కాలం మీ ఆశీర్వాదం నా మీద ఇట్లనే ఉండాలి, మీ ఆశీస్సులు ఇట్లనే ఉండాలా. మీకోసం గట్టిగా పనిచేస్తాం. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మరి మీ ఇంట్లో కుటుంబ సభ్యులాగా పనిచేసుకుంటూ అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మెదక్ నియోజకవర్గాన్ని, శంకరంపేట మండలిని మరి ముందుకు తీసుకుపోతా అని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున పేరు పేరున అవకాశం ఇచ్చిన మా నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు ఇంకొకసారి జై కాంగ్రెస్.